tenali మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని 5వ వార్డు కౌన్సిలర్ తోట రఘురాం, తోట మల్లి నేతృత్వంలో పేదలకు అన్నదానం నిర్వహించారు. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్ పుట్టినరోజును పురస్కరించుకుని 5వ వార్డు కౌన్సిలర్ తోట రఘురాం, తోట మల్లి సహకారంతో పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి అధ్యక్షులు కుర్ర శ్రీను మాట్లాడుతూ మాజీ కౌన్సిలర్ తాడిబోయిన రమేష్కు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆకాంక్షించారు. గత 7 సంవత్సరాలుగా ఈ సేవా సమితి దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో నంద్యాల ఉదయ్ శంకర్, బండారు సాయి, దోసపాటి మణి, తోట శ్రీకాంత్ మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు పేదలకు అన్నదానం చేయడం జరిగింది. ఈరోజు ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఉన్నతమైన శిఖరాలకి ఎదగాలని, మరెన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలకు అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మేమంతా ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా తోట రఘురామయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది.
మరి ముఖ్యంగా ఆకలి దప్పికతో ఎవరు మరణించకూడదని చెప్పేసి స్వామి జ్ఞానప్రసన్న గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం యొక్క విశేషం tenali మున్సిపల్ చైర్పర్సన్ గారు అయినటువంటి తాడిబోయిన రాధికా గారి భర్త గారు తాడిబోయిన రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పేదలకి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ముందుగా రమేష్ గారికి మా సేవా సమితి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పేసి తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మరి 5వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి తోట రఘురామ్ గారు మరియు తోట మల్లి గారు, వారి మిత్రులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు. వాళ్ళందరికీ.
ఈరోజు తాడిబోయిన రమేష్ గారు మా బాబాయ్ అయినటువంటి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న శివ సేవ లింగ సేవ సమితి ఆధ్వర్యం అక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన రాజకీయాల్లో మరింత ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పని ఈ కోరుకుంటున్నాం.